అంతే. స్కిన్ ఉంచి కాలుస్తారనమాట, ఇంకేం తేడా. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. వీళ్ళైతే దొంగలు ఫ్రైడ్ ఆనియన్స్ తినేస్తున్నారు. Hi hello welcome to our channel Satwikcherrychannel. అందరికీ నమస్తే. ఈ రోజు వీడియో ఏంటంటే నేనైతే దూకుడు మాంసం dum biryani అయితే చేయబోతున్నాను. ఎందుకే దూకుడు మాంసం అంటే ఏమనుకుంటున్నారా? అదేనండి మేకపోతు. మేకపోతునే స్కిన్తో కాలుస్తారనమాట, దాన్ని దూకుడు మాంసం అని అంటారు. ఇప్పుడు మనం దూకుడు మాంసం dum biryani అయితే చేయబోతున్నాము. ఆ దూకుడు మాంసం ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను రండి. దా చూపించు. చూసారా, స్కిన్ తోటి ఏమీ లేదు. స్కిన్ తోటి ఆల్రెడీ నేనైతే క్లీన్ చేసేసుకున్నాను. స్కిన్ ఇలాగ ఉంటుంది, సేమ్ నాటుకోడిలాగా ఉంటుంది కానీ నాటుకోడి అయితే కాదు. చూసారా, ఇదే దూకుడు మాంసం అంటే. స్కిన్ ఉంచి కాలుస్తారనమాట, ఇంకేం తేడా లేదు మేక మాంసానికి దూకుడు మాంసానికి. దీన్ని దూకుడు మాంసం అని అంటారు. మేక మాంసానికి అయితే స్కిన్ అయితే తీసేస్తారనమాట, ఇలాగ ఉంటుంది మేక మాంసం అయితే. ఇప్పుడు స్కిన్తో ఉంది కాబట్టి దీన్ని దూకుడు మాంసం అని అంటారు.
ఆ స్కిన్ డాక్టర్.
ఇదిగోండి స్కిన్ తోటి అయితే ఇలాగ ఉంటుందన్నమాట. ఇందాక చూపిస్తే మా అబ్బాయి నువ్వు చూపిస్తున్నావు ఓన్లీ తొక్కటే చూపిస్తున్నావు అని అన్నాడు. అందుకే మీకు తొక్కకున్న మాంసాన్ని కూడా చూపిస్తున్నాను. చూశారు కదా, చాలా మట్టుకు ఉంటుంది. ఎక్కువ మాంసం మీద ఇలా ఉంటుంది అనమాట. కొంచెం కొంచెం అక్కడక్కడ కనబడుతుంది స్కిన్ను. ఇది తక్కువ మాంసం కదా, అందుకనేసి అందరికీ సమానంగా పోతునైతే ఒకరు వేసుకున్నారట, మా ఆయన డ్యూటీలోని ఇచ్చారు ఒకరు. అదైతే ఇప్పుడు నేను వండబోతున్నాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. దగ్గర అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. దానికోసం అయితే నేను ఆల్రెడీ కట్ చేసి అల్లాన్ని వెల్లుల్లిపాయలు రెడీగా పెట్టుకున్నాను. ఇంకా దీన్ని అయితే మిక్సీ పట్టించుకోవడమే. దాంట్లో మటన్లోకి మ్యాగ్నెట్ కూడా చేసుకుందాము. ముందైతే ఇది మిక్సీ పట్టించుకుందాం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని. నేనైతే పెద్దగా ఇందులో ఏమి వేయను, ఉట్టి అల్లం వెల్లుల్లిపాయ వేస్తాను, ఇంకేమీ అయితే వేయను. దీన్ని అయితే సగం మనం మిక్సీ పట్టుకున్నాము, కొంచెం తిరగట్లేదు, అందుకే కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. తిరిగినంత వరకు యాడ్ చేస్తే సరిపోతుంది అనమాట.
ఇంకా మనకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసేసుకుందాం రండి. మ్యారినేట్ చేసుకోవడం కోసం 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను ఇందులోకి. అలాగే అర టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. ఉప్పు తగినంత యాడ్ చేసుకోవాలి, మన టేస్ట్కి తగినంత, కర్రీకి సరిపోయినంత కూడా. 1 టీ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి మీట్ మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇందులోకి అయితే పుదీనాని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి.
చికెన్ లాగుందమ్మా.
చికెన్ లాగా ఉందా, కానీ మటన్ ఇది. బాగా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం వేసిన మీట్ మసాలా అన్నీ బాగా కలిపేసుకోవాలి కలిసేదాకన.
వాసన
ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ వేయాలి ఇందులోకి. వేస్తాను, ఇంకా వాటిని అయితే వేపలేదు, వేపినప్పుడు చూపిస్తాను. అవి ముందైతే దీన్ని మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లోనైతే పెట్టేసుకుందాము. ఇంకా దీంట్లో పెరుగు కూడా ఏం యాడ్ చేయవసరం లేదు, మన ఇష్టం. యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, యాడ్ చేస్తాను.
పెరుగయ్యు.
ముందు దీన్ని బాగా మ్యారినేట్ చేసేద్దాము. మా అబ్బాయికి అయితే ఈ స్మెల్కే బాగా టెంప్ట్ అయిపోతున్నాడు. ఇక్కడ చెప్తున్నాడు వాడు, బ్యాక్గ్రౌండ్లో మీకు వినపడుతుందా వాడి వాయిస్ మీకు? మా అబ్బాయి ఊరు పెరుగు యాడ్ చేయమంటున్నాడు, ఇప్పుడైతే పెరుగు యాడ్ చేసేద్దాం.
నన్ను కలితే మధ్యలోనే.
కట్ చేద్దాం.
మా.
ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం అనమాట. మా అబ్బాయి అయితే పెట్టేస్తున్నాడు. ఇక్కడ పెట్టు చెర్రీ, పైన అక్కడ పెట్టు, అలా పెట్టు. దీన్ని అయితే ఒక 20 మినిట్స్ అయితే మ్యాగ్నేట్ చేద్దాం. ఫ్రిడ్జ్లో పెడితే బేగ మ్యాగ్నేట్ అవుతుంది. అయితే మనం బాస్మతి రైస్ని అయితే నానబెట్టేసుకుందాం. నేనైతే 4 కప్పులు అయితే నానబెట్టేసుకుంటున్నాను దీంతో.
ఇంకా బాగా వాష్ చేసుకున్నాం కదా, ఈ వాటర్ని వంపేసుకుందాం. వంపేసుకొని మళ్ళీ ఇంకో 2 టైం ఇంకోసారి అయితే మనం క్లీన్ చేసుకుందాం ఈ బియ్యాన్ని. ఆల్రెడీ వన్సారి వాష్ చేస్తాను, ఇంకా మళ్ళీ రెండోసారి ఈ వాటర్ పంపేసి రెండోసారి వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా క్లీన్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని నానబెట్టుకుందాం. రెండోసారి కూడా కడిగేసుకొని ఇంకా నేను అయితే నార్మల్ వాటర్ అయితే పోసేసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అయితే నేనైతే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇంకా వీటిని అయితే కోసేసుకుందాం. ఆనియన్స్ అన్నీ కోస్తానమాట. ఏంటి దిమ్మ మీద కోస్తాను అనుకోవద్దు, నేను ఎప్పుడెక్కడే కోస్తాను. ఇది బాగా కడిగేసుకున్నాను అనమాట. కడిగేసుకున్న తర్వాతే నేను దీని మీద కోసాను. మీకు ఇక్కడ వాటర్ కనపడుతుంది కదా చుట్టుపక్కల, అదేనమాట. ఇప్పుడు వీటిని ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుందాం రండి. తగినంత ఆయిల్ అయితే పోసుకుందాం. ఆయిల్ అయితే బాగా మరిగిపోయింది. ఆనియన్స్ ఇప్పుడైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మ్యారినేట్ చేసుకున్న మాంసాన్ని అయితే తీసి ఇంక ఉడకబెట్టేసుకుందాం. చాలా టెంప్టింగ్గా ఉంది కదా చూస్తుంటే, నాకు కూడా నోట్లో లాలాజలం ఊరిపోతుంది. ఇంక ఇప్పుడైతే మనం అయితే కుక్కర్లో పంపించుకుందాం ఈ మాంసాన్ని అంతని. వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఇలాగే మనం ప్రెజర్ అయితే పెట్టేద్దాం. ముందు అన్నీ వేస్తాం కదా, ఇంకేం చాలకపోతే ఉప్పు కొంచెం చాలకపోతే యాడ్ చేసుకుందాం
ఇప్పుడైతే ఇవి కాస్త బ్రౌనిష్ కలర్లోకి అయ్యాయి.
కదా. ఇందులో మనం మ్యాగ్నేట్ చేసింది ఇంకా వాటర్ ఏమైతే మనం యాడ్ చేయలేదు. ఎప్పుడు మనం మూత పెట్టుకున్నా సరే ఒకసారి బెల్ట్ని తడుపుకొని మూత పెట్టుకొని, నేనైతే తడుపుకున్నాను బెల్ట్ని. ఇంకా ఈ మాంసాన్ని అయితే మనం 4 విజిల్స్ వచ్చినంత వరకు అయితే విజిల్ వేయించుకుందాం. అందరికైతే నేను హై ఫ్లేమ్లోనే పెట్టాను.
కుక్కర్ అయితే ఒక విజిల్ అయితే వచ్చింది. ఇక్కడ పక్కన ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మనకి రెడీ అయిపోయి ఇప్పుడు మనం ఎసరు కోసం బియ్యం అయితే పెట్టేసుకుందాం. ఈ లోపు అయితే మనకి మటన్ కర్రీలాగా అయితే రెడీ అయిపోతుంది. దించేసుకుందాం. దించేసుకొని ఇప్పుడు ఎసరుకు పెట్టేసుకుందాం. ఇదే స్టవ్ మీద ఎసరు కోసం అయితే వాటర్ అయితే పెట్టేసుకున్నాను. నేను ఇప్పుడు హై ఫ్లేమ్ చేద్దాము. దీంట్లోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకుందాం, biryani సామాన్లన్నీ. ఇంకా హోల్ గరం మసాలా సామాన్లు చూసారు కదా, మిరియాలు, లవంగీలు, యాలకులు, దాల్చిన చెక్క, స్టార్ అనాస, నల్ల యాలక, ఇంకా సాజీరా. ఇంకా ఈ హోల్ గరం మసాలా ఇందులో అయితే యాడ్ చేసేస్తున్నాను. అర టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, అలాగే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అవి యాడ్ చేశాను, కొంచెం పుదీనా, కొత్తిమీర, అలాగే ఈ వాటర్ సరిపోయినంత ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఉప్పు అంటే మన టేస్ట్కి సరిపోయినంత. ఇందులో వాటర్ ఎలాగంటే యాడ్ చేసాము 1:4. ఒక గ్లాస్ బియ్యం అయితే 4 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. అలా నేను 4 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదా, ఇందులోకి 16 గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను. కొంచెం పొడి పొడిగా వస్తుంది అనేసి మ్యాక్సిమం 18 గ్లాసెస్ అయితే వేసుకున్నాను అనమాట. నేను తీసుకున్న దాంతో 18 అయితే వేసుకున్నాను. కుక్కర్ స్టవ్ అయితే ఆపేసుకుందాం. ప్రెషర్ పోయినంత వరకు అయితే ఉంచుకుందాం మనమైతే. ఇప్పుడైతే ప్రెషర్ అంతా పోవాలి. మనం విజిల్ అయితే ఎత్తకూడదు, ఎత్తితే లోపల కుక్ అవుతూ ఉంటుంది, అదైతే మనంతా డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది అనమాట. అందుకే మొత్తం ప్రెషర్ అంతా పోయినంత వరకు మూత అయితే ఓపెన్ చేయవద్దు. అయితే ఎసరు మొత్తం మరిగిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులోకి బియ్యం అయితే యాడ్ చేసేసుకుందాం. ఇందులోకి వాటర్, బియ్యంలో వాటర్ ఏమి ఉండకూడదు. వాటర్ చేతితో ఒకసారి వేసేసుకుందాం బియ్యాన్ని, వాటర్ లేకుండా. ఏమైనా ఉంటే ఇక్కడ ఇలా వడకట్టేసుకుందాం. ఆల్రెడీ ఎంతవరకు పంపాలో బియ్యంలో వాటర్ అంతవరకు అయితే నేను పంపిస్తాను అనమాట. ఇంకొంచెం వాటర్ ఉంటుంది కదా, మూత పెట్టి పంపించుకోవచ్చు. కానీ నేను మూత ఎందుకులే అనేసి ఇలాగా చేతితో వడగట్టేసి అయితే వేస్తున్నాను. సగం వరకు వంపినంత వరకు అయితే వాటర్ అయితే పంపిస్తాను. బియ్యం అన్నీ వేసేసుకున్నాం కదా ఇందులోకి. ఇప్పుడు గట్టి పెట్టి అయితే తిప్పేసుకుందాం. తిప్పుతావా ఒకసారి? ఇలా కలిపేసుకోవడమే.
క్లారిటీ రావట్లే పొగలు.
అయితే మూత పెట్టుకున్నాను అనమాట, బేగా పొంగు వస్తుందని. చూసారా?
రైస్ ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఇది ప్రెషర్ పోయిందో లేదో చూసుకుందాం. ప్రెషర్ అంతా అయితే పోయింది. ఇప్పుడు మనం biryani ఎందులోకి అయితే చేసుకుంటామో ఇంకా అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ముందైతే కప్పుని ఓపెన్ చేసుకుందాం. నేనైతే ఏం వాటర్ యాడ్ చేయలేదు, అయినా కొంచెం వాటర్ వచ్చినట్టుగా ఉంది. చూసారా, కొంచెం వాటర్ అయితే వచ్చింది. వాటర్ ఏం యాడ్ చేయకుండా వాటర్ అయితే వచ్చింది. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో చూద్దాము. ముక్క అయితే బాగానే ఉడికింది. ఇంకా ఇప్పుడు మనం biryani ఎందులోకి అయితే చేసుకుంటామో అందులోకి అయితే పంపించుకుందాం. అందులోకి అయితే కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, నెయ్యి అయితే యాడ్ చేసుకుందాం. ఇదైతే హోమ్ మేడ్ గీ నేను చేసింది. ఫస్ట్ అయితే 2 టేబుల్ స్పూన్ వరకును గీ అయితే పోసుకుందాం. కొత్తిమీర, ఇప్పుడు పుదీనా యాడ్ చేసుకుందాం. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొద్దిగా యాడ్ చేసుకుందాం. రెడీ చేసుకున్నాం కదా, ఇంకా డైరెక్ట్గా ఈ రైస్ని అందులో ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. అందుకే ఇది ఆఫ్లో ఉంటుందిగా, నేనైతే ఇది రెడీ చేసేసుకున్నాను. ఇంకా ఇది రైస్ అయితే ఉడికిపోయింది. రైస్ ఎలాగ ఉడకాలనేది మీకు చూపిస్తాను రండి. ఇప్పుడు రైస్ తీసి ఇలాగ ఉండాలన్నమాట. ఇది ఒక 70-80% ఉడికినట్టు. ఇప్పుడు ఈ రైస్ని ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఈ చిన్న గరిటెతోటి బేగ అయ్యేటట్టు లేదు, ఇంకోటి ఉంది నా దగ్గర, దాన్ని అయితే దాంతో ఇందులోకి రైస్ వడకట్టేసుకొని వేసుకుందాం. ఇలాంటి పెనం ఉంటే పెనం పెట్టుకుందాం అనమాట. ఇప్పుడు దీన్ని బాగా కాలనిద్దాం పెనాన్ని. ఈలోపు దీంట్లోకి మళ్ళీ పైన సేమ్ కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, నెయ్యి యాడ్ చేసుకుందాం. మళ్ళీ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి గీని అయితే యాడ్ చేసుకుందాం. నెయ్యిని, పుదీనాను కూడా యాడ్ చేసుకుందాం. కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకుందాం. పాసిట్.
గైస్ అయితే భలే ఉంటాయా తీసుకుందాం.
మా అబ్బాయిలు దొంగలు చాలా మట్టుకు అయిపోయాను, తినేస్తున్నారు వీళ్ళు.
వీళ్ళైతే దొంగలు ఫ్రైడ్ ఆనియన్స్ తినేస్తున్నారు, పారిపోతున్నారు తినేసి. అన్నీ యాడ్ చేస్తాం కదా, దీని మీద మూత పెట్టుకొని ఆ పెనం కాలుగానే ఇంకా దీన్ని 20 మినిట్స్ దమ్ అనేది పెట్టేసుకుందాం అనమాట. అయితే మూత అయితే పెట్టేసుకుందాం. పెనం కాలిందో లేదో కొంచెం వాటర్ అయితే పోసుకుందాం. బాగా కాలిపోయింది. ఇంకా ఇది తీసుకెళ్ళి దీని మీద పెట్టేసుకుందాం. హై ఫ్లేమ్లోని 10 మినిట్స్, లో ఫ్లేమ్లో 10 మినిట్స్ పెట్టుకొని దమ్ అయితే చేసుకుందాం. ఇది బరువుగా ఉంటుంది కదా, ఇదైతే పెడుతున్నాను అనమాట దీని మీద, కొంచెం ఆవిరది బయటికి పోకుండా. ఇప్పుడు ఇది ఇంకా హై ఫ్లేమ్లోనే ఉంది. ఇంకా 10 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచుదాము. ఇంకో 10 మినిట్స్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని దమ్ అయితే చేసుకుందాం. ఈ 10 నిమిషాలు అయితే హై ఫ్లేమ్లోనే అయితే ఉంచాము. ఇంకా ఇంకొక 10 నిమిషాలు మీడియం టు లో ఫ్లేమ్లోకి అయితే అడ్జస్ట్ చేసేసుకుందాం. 10 మినిట్స్ కూడా అయిపోయిందనమాట. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకొక 10 మినిట్స్ మూత తీయకుండా అలాగే ఉంచుదాము, ఆ ఆవిరికి మగ్గుతుంది. ఇంకొక 10 నిమిషాలు అయితే అయిపోయింది. ఇంకా మూత తీసుకొని ఒక గిన్నెలోకి అయితే వంపించుకుందాం అనమాట.
బాగా గుమగుమలాడుతుంది.
చూసారా ఆడుతుందా, టెంప్టింగ్గా ఉంది కదా. ఇప్పుడు దీన్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. మటన్ అంతా మీదకి వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని అంతా కలిపించుకోవాలి, అంటే గ్రేవీ ఆ రైస్ కూడా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మిగిలిన ఉంది కదా, ఇది కూడా ఇందులో పంపించుకుందాం. So yummy. Stop it, stop it.